ఈయన పక్కకు మాట్లాడు తుమ్మమూర్తి.
మాకు అడ్డం వస్తున్నాను, దుబ్బు పట్టిస్తాను.
వాళ్ళ మామ వస్తే పని చేయొద్దంటే రెండో కండిషన్ ఇంపార్టెంట్ మాకు.
ఇప్పుడు అది విఐపి ఎంట్రీనా?
ఇది కరెక్ట్ వ్యూ, ఆడ అడ్డం అడ్డం లేకుండా.
ఎందుకంటే నేను ఉన్నప్పుడు ఇసుక తిన్నెలు ఇవన్నీ ప్లే గ్రౌండ్.
వస్తాలే. సత్యప్రసాద్ సార్.
ఆదేశం.
మన్సర్ స్వామి సెల్.
వాళ్ళ గోల్డ్ షాప్ ఓపెన్ చేసింది అబద్ధం అడిగితే
క్లీన్ చేయాలి, ఇది కూడా
చేస్తున్నాం. ఇది ఎట్లుండే అరణ్యం ఎట్లుండే
సైడ్ సైడ్
రండి స్వామి, స్వామి నడు నడు.
మేడం మేడం ఉంటుంది.
మేడం అక్కడికి వెళ్ళండి.
శ్యామ్ రాగానే మర్చిపోయేసారు. పట్టణం అంటే అది చాలా దూరం. ఓకే, చేస్తారా? ఇది ఒక్కటి సరిపోద్దా పార్కింగ్?
ఇదంతా టెంపరీ బస్ బస్ స్టాండ్, ఇవంతా కూడా కార్ పార్కింగ్.
అందరికీ నమస్కారం. ఏదైతే ప్రశాంతతకు పవిత్రతకు ఆదర్శమైనటువంటి ఈ యొక్క పుట్టపర్తి శాంతి నిలయంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి యొక్క హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ అనేది చాలా గ్రాండ్గా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రత్నాకర్ గారు కానీ వాళ్ళ ట్రస్టీస్ అందరూ కూడా, అలాగే సేవాదళంలో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాలు పంచుకుని ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని చెప్పేసి తపంతో పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీన్ని గవర్నమెంట్ ఫెస్టివల్గా, స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించి ఏదైతే ఇక్కడ ట్రస్ట్ మెంబర్స్ వాళ్ళందరూ కూడా చేస్తా ఉన్నారో దానికి అండగా ఉండి ఎక్కడ కూడా ఎలాంటి చిన్న తప్పు కూడా జరగకుండా, అలాగే ఇది భక్తులు పెద్ద ఎత్తున రాబోతా ఉన్నారు. దాదాపుగా పది లక్షల మంది ఈ పది రోజుల్లో వస్తారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. పదమూడు నుంచి ఇరవై మూడు దాకా ఈ టెన్ డేస్ ఈ ఫెస్టివల్ ఫెస్టివ్ డేట్స్ డేస్గా పెట్టుకున్నాం. దీనికి పెద్ద ఎత్తున అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయాలి పుట్టపర్తిలో. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి పిలిగ్రిమ్స్ ఎవరికి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి ఒక కమిటీ వేసుకున్నారు, జియోం పెట్టారు. జియోం అందరూ కూడా ఈరోజు సందర్శించి మందిరాన్ని చూసి, అలాగే ప్రధానమంత్రి గారు, ప్రెసిడెంట్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారితో పాటు వివిధ రాష్ట్రాల గవర్నర్లు, విదేశాల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్లు కానీ, ప్రెసిడెంట్లు కానీ, అలాగే ప్రిన్సెస్ కానీ వాళ్ళందరూ కూడా రాబోతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి నివాసయోగ్యమైనటువంటి వసతులు కల్పించాలి. అలాగే అప్పుడు అందరు భక్తులతో మమేకమై వారితో ఇంటరాక్షన్లు ఉండాలి. అలాగే స్వామివారి యొక్క సమాధి దర్శనం ఇవన్నీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, అలాగే పుట్టపర్తి గ్రా లోని వాతావరణంలో కూడా మంచి అంటే మంచి ఒక వైబ్రెంట్ మూడ్ తీసుకురావాలా. అక్కడ ఉన్నటువంటి అందరికి కూడా వచ్చిన పిల్గ్రిమ్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా బస్ స్టేషన్ దగ్గర నుంచి గుడి దాకా అన్ని సౌకర్యాలు వచ్చే విధంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తాను. దాని మీదనే ఈరోజు మేము మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. అయితే పదమూడు నుంచి పదిహేడు దాకా రోజుకి నలభై వేల మంది వస్తారనుకుంటున్నా ఉన్నాం. దాని తర్వాత పదిహేడు నుంచి ఇరవై మూడు దాకా ఇరవై మూడు దాకా మనకి యావరేజ్గా రోజుకి లక్ష మంది దాకా వస్తారని చెప్పేసి వారు చెప్పారు. ఇవన్నీ కూడా అంటే ఈ దీంతో పాటు ఏదైతే ప్రధానమంత్రి గారి మీటింగ్ ఉందో నైన్టీన్త్న హిల్ వ్యూ స్టేడియం దగ్గర, అక్కడ వారు ఉదయాన్నే తొమ్మిది గంటలకు వచ్చి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల దాకా ఉంటారు. ఆ ఉన్నటువంటి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వ్యవధిలో ఉన్న వివిధ కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ చేసే విధంగా ఒక డిసిప్లిన్గా, ఒక పద్ధతిగా, ఎందుకంటే ఒక ప్రశాంతత ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అవన్నీ జరిగే విధంగా చూ పర్యవేక్షించమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మా టీం అంతా పంపించడం జరిగింది. ఎక్కడెక్కడ అవసరం ఉన్నా కూడా తప్పకుండా ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం వెనకాడు, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం కాబట్టి. దీనికి కూడా రాజకీయం చేసే విధంగా కొన్ని పార్టీలు, కొంత పార్టీ నాయకులు కోర్టుకో లేకపోతే ప్రెస్ మీట్లోనో ఏదో మాట్లాడుతూ ఉంటారు. మంచి కార్యక్రమాన్ని చేస్తుంటే హర్షించాల్సింది పోయి వాళ్ళు కూడా విభేదించి మాట్లాడుతూ ఉంటారు. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం, అలాగే గొప్ప మనిషి ఈ ప్రాంతాన్ని ఒక దైవత్వంతో ఆయన ఆశిస్తూ ఒక ప్రాముఖ్యత తీసుకొచ్చినటువంటి ప్రాంతం, ఒక ఆదర్శమైనటువంటి భగవాన్గా మనం ఇక్కడ చూసుకుంటాం కాబట్టి అలాంటి వ్యక్తి యొక్క వంద సంవత్సరాల జయంతి అనేది మనం అంటే చేసుకోవడం నిజంగా మనకు అదృష్టం, మనం చూస్తున్నాం కాబట్టి. దాన్ని కూడా రాజకీయం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా పుట్టపర్తిని కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అలాగే కావాల్సినటువంటి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం కోసం ఈ ప్రభుత్వం వెనకాడదు. Thank you.